చేసింది రెండే రెండు సినిమాలు అయితేనేం పాన్ ఇండియా స్థాయిలో క్రెడిబిలిటీ తెచ్చుకున్న దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. తను కథ చెప్తానంటే టాప్ స్టార్లంతా క్యూలో నిలబడతారు. సందీప్ సంపాదించిన స్థాయి అది. ప్రస్తుతం ప్రభాస్ తో స్పిరిట్ రూపొందిస్తున్నాడు. ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా ఓ ఆడియో స్టోరీ బయటకొచ్చింది. ఈ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ ఎప్పుడో పూర్తయింది. సెట్స్ పైకి వెళ్లడమే తరువాయి. నవంబర్లో షూటింగ్ మొదలవుతుందన్నది ఇన్సైడ్ వర్గాల టాక్. ఒక్కసారి సినిమా సెట్స్ పైకి వెళ్తే త్వరితగతిన పూర్తి చేస్తారు. కేవలం 100 రోజుల్లోనే షూట్ పూర్తవుతోందని, సందీప్ అంతా ప్రీపేర్డ్ గా ఉన్నాడని టాక్. మరోవైపు మహేష్ బాబు కోసం సందీప్ రెడ్డి ఓ కథ సిద్ధం చేస్తున్నాడు. ప్రభాస్ సినిమాకు సంబంధించి స్క్రిప్ట్ ఎప్పుడో లాక్ అయిపోయింది. ఇక ఆ సినిమా గురించి బెంగలేదు. ఈ గ్యాప్ లో మహేష్ కు సరిపడా ఓ కథని సందీప్ సిద్ధం చేస్తున్నాడని ఇన్సైడ్ వర్గాలు చెప్తున్నాయి. అందుకోసం ఓ టీం ప్రత్యేకంగా పనిచేస్తుందట. రాజమౌళి సినిమా పూర్తవగానే మహేష్ సందీప్ కాంబోలో సినిమా మొదలయ్యే ఛాన్స్ ఉంది. అర్జున్ రెడ్డి తర్వాత సందీప్ తో మహేష్ భేటీ వేశాడు. కొన్ని కథలు చర్చించుకున్నారు, కానీ వర్కౌట్ కాలేదు. కానీ సందీప్తో ఓ సినిమా చేయాలని మహేష్ బలంగా ఫిక్స్ అయిపోయారు. రాజమౌళి ప్రాజెక్ట్ తర్వాత సందీప్ తోనే జట్టు కట్టే అవకాశం ఉంది. మహేష్ ఎప్పుడు ఫ్రీ అవుతాడన్న విషయంలో ఎలాంటి క్లారిటీ లేదు. కానీ మహేష్ నుంచి పిలుపు రాగానే ఏ మాత్రం ఆలస్యం చేయకూడదన్న ఉద్దేశంతో సందీప్ ముందస్తుగానే స్క్రిప్ట్ పనులు మొదలు పెట్టేశాడు. రాజమౌళి మహేష్ సినిమా పూర్తయ్యేసరికి స్పిరిట్ పనులు ముగించి సిద్ధంగా ఉండాలన్నది సందీప్ ఆలోచన. అందుకు తగ్గట్టుగానే ప్రణాళికబద్ధంగా పనిచేస్తున్నాడు. త్వరలోనే సందీప్ రెడ్డి మహేష్ మధ్య ఓ కీలక భేటీ జరగబోతోంది. ఆ తర్వాత ప్రాజెక్ట్ పై మధ్య ఓ కీలక భేటీ జరగబోతోంది. ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ పై మరిన్ని వివరాలు బయటకొచ్చే అవకాశం ఉంది.